Hi hello viewers, welcome to our channel. Hotel స్టైల్లో కాదు కానీ ఇంట్లోనే సూపర్గా అదిరిపోయేలాగా prawns fry చేసేసుకుందాం. మరి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. prawns fry చేసుకోవడానికి ఇలాంటి మందపాటి ప్యాన్ ఒకటి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి prawns అండి, వెచ్చ చూపిన prawns అంటే మనం స్టవ్ మీద పెట్టుకుంటే పచ్చివి ఇలాగ అయిపోతాయి. సో మనం అలా రెడీ చేసుకున్న ప్రాన్స్ని ఇలా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది మనకి ఇలా prawns fry అవ్వడానికి. చూసారా, మంచిగా prawns fry అయిపోయినాయి కాబట్టి వీటిని మనం చక్కగా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ప్యాన్లో మనం ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ అండి, చిన్నగా సన్నంగా తరిగిన ముక్కలు చేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇది బాగా రోస్ట్గా మనం ఇదిగోండి ఈ విధంగా ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ స్పూన్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇది గరం మసాలా అండి. జీలకర్ర, ధనియాలు, లవంగి, మొగ్గ, చెక్క అన్నీ వేసుకుని పేస్ట్ చేసుకున్నాను నేను. నాకు ఇలాగైతేనే మనకి గరం మసాలా పేస్ట్ బాగుంటుంది ఇందులోకి ఫ్రై చేసుకోవడానికి. ఈ విధంగా పేస్ట్ చేసుకుని మీరు కూడా వేసుకోండి. పొడి అయితే అవాయిడ్ చేయండి. ఇలా పేస్ట్ వేసుకొని గరం మసాలా, అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై చేసుకోవాలి ఒక టూ మినిట్స్ ఆ పచ్చివాసన పోయేంత వరకు. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న prawns కూడా వేసేసుకొని చక్కగా ఒకసారి మసాలా అంతా పట్టేంత వరకు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మసాలాలు పట్టిన దాంట్లో చిటికెడు పసుపు, అలాగే తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని, అలాగే తగినంత కారం నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను, మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కర్రీ లీవ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇది మీకు కొంచెం డ్రైగా ఉంది అనుకుంటే ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. లిటిల్ బిట్ ఆఫ్ వాటర్, మరీ ఎక్కువ అవసరం లేదు. నాకు డ్రైగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో చిల్లీస్ కూడా యాడ్ చేసేసుకుని ఒక రెండు మూడు చిల్లీస్ కూడా యాడ్ చేసేసుకొని మనం సిమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా రోస్ట్గా మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చిందో, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంక ఫైనల్గా మన ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే Prawns fry ready అయిపోయిందండి. చూసారు కదా, నచ్చింది కదా, మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలకైతే ఇది చాలా అంటే చాలా ఇష్టము. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి. కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.